దా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th September 2025, సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన బండి మారుతీ S-cross Zeta, Hyderabad నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. 2018, రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్. రీడింగ్ ట్యాంపరింగ్ అయింది, ఉన్న రీడింగ్ జెన్యున్ కాదు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. బానెట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, టచ్ అప్ అయింది, కానీ బానెట్ జెన్యున్, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. ఫ్రంట్ గ్లాస్ కానీ, బ్యాక్ గ్లాస్ కానీ, సైడ్ డోర్ల గ్లాసులు ఎక్కడ ఏ గ్లాస్ రీప్లేస్ లేదు. అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. పుష్ బటన్ వస్తుంది, లోపల నావిగేషన్ చిప్ లేదు. కంపెనీ నుంచి వచ్చిన system, touch screen music system ఉంది. 1,05,000 కిలోమీటర్ రీడింగ్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్, అది జెన్యున్ కాదు. ముంగట టైర్లు 50-60% ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉన్నాయి. స్టెప్నీ 100% ఉంది. 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. 2026 మూడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Nexa blue colour, smart hybrid engine, 1248 cc diesel engine, 5 speed gear box వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. తెలంగాణ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి మొత్తం ఒకసారి చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికే కాల్ చేయండి. మారుతీ S-cross Zeta, 2018 manufacturing, 18 registration, front position original ఉంది. Left side chassis okay, left side apron okay. బానెట్కి ఒకసారి అయితే పాన పెట్టిరు సార్, కానీ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఎక్కడ లోపల పక్క ఏం డ్యామేజ్ లేదు. పైన ఏమైనా టాప్ పైన పెయింట్ అయి ఉంటే ఉండొచ్చు. Right side apron original, ABS brake ఉంది. ఫెండర్లకు కూడా ఒకసారి పాన పెట్టిరు. Right side chassis genuine, timing chain కంపెనీది కాదు సార్, రీప్లేస్ అయింది. హెడ్ గ్యాస్కెట్ ఓపెన్ కాలే, గేర్ బాక్స్ సిల్ ఉంది. బానెట్ సీతమ్మ. బ్యాటరీ డేట్ 2025 ఏప్రిల్లో బ్యాటరీ వేసిర్రు. బ్యాటరీ కూడా కొత్తదే ఉంది. వేసి బానెట్. ముంగట టైర్లు 60-70% ఉన్నాయి, అపోలో కంపెనీ. వెనకాల టైర్లు 50 లోపు ఉన్నాయి సార్. నెక్సా బ్లూ కలర్. ఈ డోర్కు చిన్న గీతలు పడ్డే డ్యామేజ్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Four power windows, power steering, auto climate control AC, ABS, cruise control, voice commanding ఉంటుంది. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, ఎక్కడ పాన పెట్టలేరు. Dicky glass original. Stepney tyre ఒకసారి రెండు సార్లు వాడిరు సార్, సీల్ టైర్ ఉంది.
డిక్కీ లోపల ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ డ్యామేజ్ కాలే. వెనకాల బంపర్, ముంగటి బంపర్ రీప్లేస్ అయి ఉండొచ్చు అయితే. SHVS hybrid engine, 2018 manufacturing, 18 registration. Customer ధర 7,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇక్కడ డెంట్ ఉంది, ఇక్కడ డెంట్ ఉంది. ఈ బండి కొనుక్కుంటే లోన్ పోతే లోన్ కూడా వస్తుంది సార్ ఈజీగా ఒక 5 లక్షలు. ఇక్కడ స్క్రూ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు సార్, మళ్ళీ ఫస్ట్ చెప్తున్నా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. ఓకే అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా. 1,04,590 కిలోమీటర్లు చూపెడుతుంది. క్రూజ్ ఉంది, voice commanding, steering controllers, auto climate, touch screen music system, లోపల నావిగేషన్ చిప్ లేదు. బండి ధర 7,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఈ బంపర్ ముంగట గీతలు పడ్డాయి. Charithya Car Bazar అని కొట్టండి సార్, మా లొకేషన్ వస్తుంది. నా దగ్గర మొత్తం 50 నుంచి ఒక 70 వరకు వెహికల్స్ ఉంటాయి. ఇవి పార్క్ అండ్ సేల్ బండ్లే. ఇలా మన యొక్క సొంతం 10 బండ్లు ఉంటాయి అంతే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.